నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఈ వీడియోలో మనము హస్తా నక్షత్రం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరికి ఏ ఏ అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది అని చూసుకుంటే వాత జ్వరాలు, కడుపులో పురుగులు, మూలశంక, నరాల జబ్బులు, ప్రేగులకు సంబంధించిన రోగములు, ఎక్కువగా ఉన్మాదము, దేహం వా వాపు, ఎక్కువగా లావుగా ఉండటం అనేది కూడా జరుగుతుంది. ముక్కు దిబ్బడ, నరాలు మెలిపెట్టేసినట్టుగా ఉండటము అనేది కూడా వీరికి జరుగుతూ ఉంటుంది. అంటే కొంత వీరికి వచ్చేటప్పటికి ఇక్కడ శరీరము కొంచెం లావుగా ఉండటం వల్ల ఈ ప్రభావం అనేది ఉంటుంది. చంద్రుడి ప్రభావం కూడా వీరి మీద ఉంటుంది నక్షత్రం కాబట్టి. ఇక్కడ బుధుడి చంద్రుడి ప్రభావం అన్నీ ఉంటాయి కాబట్టి మనకి నరాలకి సంబంధించినవి రావచ్చు. అలాగే కాలేయము, అలాగే ఎక్కువగా ఉబ్బసము అనేది కూడా వీరికి, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు కూడా వీరికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ప్రతి వీడియోలో చెప్తున్నట్టుగానే ఈ అనుసంధానం చేసుకుంటూ మహర్దశ, షష్ఠ అష్టమ వ్యయస్థానాలు, అలాగే ఈ రోగానికి కారకమయ్యే ఈ షష్ఠ అష్టమ వ్యయాధిపతులు ఎక్కడ ఉన్నారు అనే దాన్ని అనుసంధానం చేసుకుంటూ మనం పరిహారం చేసుకున్నట్టయితే కొంత దాని నుంచి బయటపడటానికి మనకి అవకాశం ఉంటుంది.